భారతదేశంలో రాజధాని లేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ను నిలిపిన ఘనత వైసీపీ ప్రభుత్వానికే దక్కిందని, ఇండియా మ్యాప్లో కూడా చూపించడానికి అవకాశం లేకుండా చేసిందని మాజీ కేంద్ర మంత్రి పనబాక లక్ష్మి విమర్శించారు. sullurpetaలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో పనబాక లక్ష్మి పాల్గొన్నారు. తనను టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా నియమించడం పట్ల జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడుకి ఆమె కృతజ్ఞతలు తెలియజేశారు.
జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు గారికి, రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారికి నేను కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాను. ఎందుకనంటే నాకు జాతీయ ప్రధాన కార్యదర్శిగా నాకు పార్టీ పోస్ట్ ఇచ్చి నాకు పార్టీ బాధ్యతలు అప్పగించినందుకు, అంతేకాకుండా తిరుపతి పార్లమెంటు ఎలక్షన్ కోఆర్డినేటర్గాను, అలాగే స్టార్ క్యాంపెయినర్గా ఇరవై అసెంబ్లీలకి నన్ను కూడా నియమించడం కూడా జరిగింది. ముఖ్యంగా ఈ ఎలక్షన్ టైంలో అన్ని నియోజకవర్గాలు తిరిగి పార్టీ అభ్యర్థుల్ని గెలిపించుకోమని చెప్పి చెప్పటానికి, పార్టీ యొక్క జరిగే కార్యక్రమాలు కూడా ప్రతి ఒక్కరికి చెప్పి పార్టీని మరింత బలోపేతం చేసుకోవటానికి కూడా నాకు ఒక మంచి అవకాశం. గడిచిన ఐదు సంవత్సరాల్లో కూడా మీరందరూ గమనించుంటారు, రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఈ రాష్ట్ర రాజధాని అమరావతి అని చెప్పనేసి ఆ రోజున ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా శంకుస్థాపన చేసినటువంటి విషయం అందరికీ తెలుసు. కానీ విచిత్రంగా ఈ భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలకి రాజధాని ఉంది, కానీ మన రాష్ట్రానికి మాత్రం రాజధాని లేదు. ఇండియా మ్యాప్లో వాటిలో చూపించడానికి కూడా అవకాశం లేనట్టుగా తయారు చేసింది ప్రభుత్వం.
ఇంకా మీకు తెలుసు ఏవేమి హామీలు ఇచ్చారు, అవి పేరుకు మాత్రమే హామీలు, అమలు మాత్రం జరిగింది లేదు. ముఖ్యంగా ఈ ఐదేళ్ల వైసీపీ పాలనలో ధనవంతుడు ధనవంతుడయ్యాడు, పేదవాడు పేదవాడుగానే మిగిలిపోయాడు, రైతన్న కష్టాలు పడ్డాడు. మీకు అందరికీ తెలుసు. ముఖ్యంగా ఆడవాళ్ళైతే ఎంతమంది ఈ రోజున రేపు కేసులు ఉన్నాయో మీకు అందరికీ కూడా తెలుసు. ముఖ్యంగా దళితుల మీద అయితేనేమి, దళితుల మీద, ముస్లిమ్స్ మీద దాడులు, ఇవన్నీ కూడా మీకు అందరికీ తెలుసు. రేపు జరగబోయేటువంటి ఎన్నికలు చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి ఎన్నికలు. ముఖ్యంగా మనందరము మనది ఎలక్షన్ అని చెప్పి చేసి ఇక్కడ ఉన్నటువంటి క్యాండిడేట్ని కానీ, నెలవల విజయశ్రీని కానీ, లేకపోతే పార్లమెంట్ అభ్యర్థిగా నుంచినటువంటి బీజేపీ అభ్యర్థి అయినటువంటి వరప్రసాద్ గారిని కానీ గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ముఖ్యంగా విజయశ్రీ గారు గెలిస్తే చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్క సీటు మనకి ఇంపార్టెంట్ కాబట్టి మనందరం కష్టపడి గెలిపించాలని చెప్పని నేను మీ ద్వారా కోరుతున్నాను. అంతేకాకుండా తెలుగుదేశం పార్టీ చేసే కార్యక్రమాలు కూడా ప్రజల్లోకి తీసుకెళ్తున్న బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. ఏదైతే మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ కార్యక్రమాలు ఇచ్చారో, తల్లికి వందనం అని చెప్పని ఒక ఇంట్లో ఒక పిల్లవాడున్నా కానీ, ఇద్దరున్నా, ముగ్గురున్నా కూడా వారికి పదిహేను వేలు లెక్కన ప్రతి ఒక్క ఇంటికి నేను చదువుకున్న బిడ్డకి నేను ఇస్తానని చెప్పి కూడా చెప్పటం జరిగింది. అలాగే ఆడబిడ్డ నిధి కూడా పది పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి కూడా పద్దెనిమిది వందల లెక్కన నేను ప్రతి ఒక్కరికి ఇస్తాను, యాభై తొమ్మిది సంవత్సరాలు వచ్చే వరకు. తర్వాత ఎలాగో పెన్షన్ అలాగో వస్తుంది కాబట్టి అది. నేను ప్రజలకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే మోసపోవద్దు. ఇప్పుడు అంతకుముందు కూడా మన తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు అనేక రకమైనటువంటి స్కీముల్లో ఒకటి ఈ పండగలప్పుడు ఇచ్చేవి. ఇప్పుడు సంక్రాంతి కానుక, లేకపోతే రంజాన్ తోఫా, క్రిస్మస్ కానుక ఇవి ఇచ్చేవారు. ఈరోజు అవి లేవు కదా. మీరు మీరు ఇస్తానని చెప్పి అన్నీ చెప్పారు కదా, ఇవ్వలేదు. అలాగే ఇప్పుడు చిన్నపిల్లలకి చదువుకోవడానికి డబ్బులు ఇస్తానన్నారు. డబ్బులు ఇస్తానని చెప్పని ఒకింటికి ఒకటే అని చెప్తున్నారు. చాలామందికి పెన్షన్లు, టూ వీలర్ ఉంటే ఏమేమో, లేకపోతే ఫ్రిడ్జ్ ఉంటే ఏమేమో, ఫోర్ వీలర్ ఉంటే ఏమేమో, ఈరోజు ఇవన్నీ కామన్ అయిపోయినాయి. మినిమము ప్రతి ఇంట్లో కూడా ఒక ఫ్రిడ్జు, ఒక ఇవన్నీ కూడా కామన్ అయ్యేటప్పటికి మినిమం రిక్వైర్మెంట్స్ ఇవన్నీ అవి ఉన్నా కూడా పెన్షన్ ఇవ్వమని చెప్పి చెప్తా ఉన్నారు. ఇప్పుడు చంద్రన్న బీమా ఇప్పుడు ఐదు లక్షల నుంచి పది లక్షల దాకా ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మాట ఇస్తున్నారో దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఈ వైసీపీ పార్టీ ఏదైతే హామీ ఇస్తుందో ఆ ఒక ఛాన్సు ఒక ఛాన్స్ లాగా ప్రజలకు కూడా ఒక ఛాన్సే ఇస్తున్నారు, మళ్ళీ మళ్ళీ ఇవ్వటంలే. కాబట్టి ప్రజలు వారన్నీ ఆలోచించి వారి యొక్క ఓటు వినియోగించుకోవాలని చెప్పి నేను.